గత మూడు సంవత్సరాలుగా జరగని ఎన్నికలను చెంగిచెర్ల చిన్నక్రాంతి కాలనీ వాసులు ఏకమై జరిపించడం చాలా శుభసూచకమని బింగి యోగేష్ యాదవ్ అన్నారు. గత వారం రోజుల క్రితం ముగిసిన కాలనీ ఎన్నికల్లో గెలుపొందిన అధ్యక్ష, కార్యదర్శి, ట్రెజర్ల ప్రమాణ స్వీకారం ఆదివారం నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకారానికి బోడుప్పల్ మాజీ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్, మాజీ కార్పొరేటర్ చందర్ గౌడ్, మాజీ co option member Ranga Brahmanna Goud, Congress senior నాయకులు కొత్త Prabhakar Goud, Boduppal B J P east zone అధ్యక్షులు ఎర్పుల మహేష్ కుమార్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాసాల కుమార్ యాదవ్, కాంగ్రెస్ యువ నాయకులు బింగి యోగేష్ యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమని, గెలిచిన వారికి సహకరించి కాలనీ అభివృద్ధిలో తోడ్పాటుగా నిలవాలని సూచించారు. ప్రధానంగా ఉన్నటువంటి డ్రైనేజీ, రోడ్లు, నీటి సమస్యలను పరిష్కరించాలని గెలుపొందిన కమిటీ సభ్యులు నాయకుల దృష్టికి తీసుకువెళ్లారు. దాంతోపాటుగా చిన్నక్రాంతి కాలనీకి బోర్డును ఏర్పాటు చేయాలని కోరారు.
సంజీవ్ గారిని రాసాల కుమార్ అన్న.
నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం. మూడు సంవత్సరాల నుంచి ప్రతి కాలనీలో రెండు రెండు సార్లు ఎలక్షన్లు అయినాయి. మీ కాలనీలో ఒక రోజు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూర్చున్నాం, అయినా కాలే. మొన్న మీరందరూ కలిసికట్టుగా వేరే రాజకీయ నాయకుడిని ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా మీ స్వయం కృషితో మూడు వందల పది ఓట్లు ఉంటే రెండు వందల తొమ్మిది ఓట్లు వేసిరంటే పని ఎంత ఉంది, పని చేపియాలనే కసి మీ అందరిలో ఉంది. తప్పకుండా ఇంతకుముందు ఏదైతే చెప్పిర్రో అన్న ఇట్లా డ్రైనేజ్ ఫస్ట్ కొద్దిగా డ్రైనేజ్ మీరు కూడా కొద్దిగా కాంట్రిబ్యూషన్ అప్పుడు చేసిర్రు. సరే, కొన్ని విషయాలు జరిగినాయి. ఈడ ఈ పార్కును కూడా కాపాడుకోవడం మామూలు విషయం కాదు అప్పుడు ఉన్న కమిటీ. సరే, ఇప్పుడైతే కొత్త కమిటీని మీరు ఎన్నుకుర్రు, వాళ్ళ ప్రోత్సాహంతో మనం మీరు చూసిర్రు నాలుగున్నర సంవత్సరాలు ఒక ఎత్తు. మొన్న ఆరు నెలలు ఫస్ట్ డివిజన్లో మేయర్ గారు అయితే ఉంది, మేమైతే ఉంది, జంగన్న చంద్రన్న కూడా ఈ రోడ్ కోసం ప్రతి ఒక్కటి డిస్కస్ చేసి ఫస్ట్ డివిజన్కి పెట్టినంత ఫండు ఏ ఏ ఏ కాలనీకి ఏ డివిజన్కి పెట్టలేదు. మీరు ఇప్పటివరకు అన్న అన్ని చెప్పిండు. రోడ్లు మాత్రం మామూలు లింక్ సీసీ రోడ్ మీరు చూసారు, ఇంకొక రెండు రోడ్లు కూడా ఓపెన్ అయినాయి. తప్పకుండా స్టెప్ బై స్టెప్ ఇంకొక ఐదారు నెలల్లో క్రాంతి కాలనీలో మట్టి, చిన్న క్రాంతి కాలనీలో మట్టి రోడ్లు లేకుండా సీసీ రోడ్లు ప్రతి ఒక్కటి ఇంతకుముందు అన్న చెప్పిండు ఒక ప్రణాళికగా చాలా నమ్మకంతో బయట నుంచి వచ్చి అందరు ఓట్లు వేసిర్రు. ప్రెసిడెంట్ గారికి, జనరల్ సెక్రటరీకి, వర్కింగ్ ప్రెసిడెంట్కి అందరికీ మీరు ఒక చిన్న ఏం లేదు ఒక రిప్రజెంటేషన్ మీరు ఇంతకుముందు చంద్రన్న చెప్పినట్టు కమిషనర్ గారి దగ్గరికి అయినా సరే, మాజీ మేయర్ గారి దగ్గరికి వెళ్ళినా సరే, మాజీ కార్పొరేటర్ దగ్గరికి అయినా మీరు కలిసికట్టుగా ఇప్పుడు ఎట్లయితే నడిపిస్తారో అట్లా నడిపేయండి. డెవలప్మెంట్ మీరు ఇట్లానే ఇక్కడనే ఉండండి. ప్రతి ఒక్కటి ఇక్కడికి తీసుకొచ్చి పనులు చేయించే బాధ్యత మా అందరిదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన చిన్న క్రాంతి కాలనీ వాసులకు, ఇప్పుడే ఇచ్చేసిన మహిళలకు అందరికీ పేరు పేరున ఏ ఒక్కటి మళ్ళొకసారి వినాయక చవితికి ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీరు పిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాలనీవాసులకు మరొకసారి కృతజ్ఞతలు. Thank.